రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండల పరిధిలో చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం తిరుమలాపూర్, దోస్వాడ, ఎట్ల ఎర్రవల్లి, నాగర్గూడ గ్రామాల్లో ఆయన పర్యటించారు. ప్రతి గ్రామాన తిరుగుతూ ఆయన సభ్యత్వ కార్యక్రమం నిర్వహించారు. రాబోయే రోజుల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయాలని పార్టీ కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లు వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో పేదల ఇల్లు కూలుస్తోందని ఆయన అన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ సందర్భంగా ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రభాకర్ రెడ్డి గారు, అదే శ్రీధర్ రెడ్డి గారు, మానయ్య గారు, సతీష్ రెడ్డి గారు అందరూ పేరు పేరున మా పార్టీ నాయకులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు భారతదేశం అంతా కూడా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈనాడు మేము తిరుమలాపూరు, దోసాడ, మక్తగూడ ఈ గ్రామాలన్నీ తిరుగుతూ మెంబర్షిప్ కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటా ఉన్నాం. బ్రహ్మాండమైన స్పందన ఉంది. మరీ అడిగి మహిళల సహా తో సహా అడిగి మరీ మెంబర్షిప్ చేస్తూ ఉన్నారు. మాకు రాదు, మీరు చేసి చూపెట్టండి చెప్తా ఉన్నారు. దీనికి కారణం భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశ సమగ్ర అభివృద్ధి కొరకు వారు చేస్తున్న కృషి ఇది నిదర్శనమని గ్రామీణ ప్రాంతంలో తెలుస్తూ ఉంది. మేము రైతులను, రైతు కూలీలను అడుగుతూ ఉన్నాం, మోడీ గారి పరిపాలన ఏ విధంగా ఉందంటే రైతులు చాలా తృప్తితో సంబంధం సమాధానం ఇస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము అడిగినా అడగకపోయినా హాఫ్ ఎకర్ ఉన్నా, ఎకరం ఉన్నా, పది ఎకరాలు ఉన్నా రైతు బంధు మాకు పడతా ఉంది. తర్వాత ఫర్టిలైజర్స్ మీద కూడా సబ్సిడీ, పెస్టిసైడ్స్ మీద కూడా సబ్సిడీ మాకు వస్తూ ఉంది. యూరియా కానీ ట్వంటీ